Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము దోశలు వేసుకుంటాం కదా, ఒకటే లాగా లేకోకుండా రొటీన్గా చేసి పెట్టిన పిల్లలు తినరు కాబట్టి ఒక 6 రకాల దోశలు మీకు వేసి చూపిస్తాను. నేను రాత్రే పిండి పట్టి పెట్టుకున్నాను. నైట్ అంతా బాగా మగ్గిన తర్వాత తీసుకున్నాను. చూడండి, కప్పులోకి మనం చేసుకునే దోశలు ఒక కారం దోశ చేసుకుంటాం. దానికి 2 ఆనియన్స్ తీసుకున్నా, పాలకూర దోశ, పాలకూర కొంచెం తీసుకున్నా, క్యారెట్, బీట్రూట్ ఒకటి తీసుకున్నాను. ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్ ఒకటి. మనకి దోశలకి కాంబినేషన్గా చట్నీ చేసుకోవడానికి పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి. చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ దోశలు చాలా హెల్దీ, పిల్లలకు చేసి పెట్టినా కూడా చాలా బాగా తింటారు. దోశలు కలర్ కలర్గా ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది పిల్లలు కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ మిక్సీ పట్టుకొని మళ్ళీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్లకి కొద్దిగా సాల్ట్, కారం వేసుకున్నాను. ఇది బాగా పేస్ట్ లాగా పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఆనియన్ పేస్ట్ ఇది. ఆనియన్లకి కొద్దిగా వేసుకున్నాం కదా కారం, అది ఆనియన్, ఇది బీట్రూటు, పాలకూర, ఎగ్గు, క్యారెట్, పల్లి చట్నీ చెప్పినాను కదా ఫ్రెండ్స్. కొద్దిగా సాల్టు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకున్నాను. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూసుకుందాము. వేరే కప్పులోకి ఒక కప్పు పిండి తీసుకొని ఒక 2 స్పూన్లు క్యారెట్ పేస్ట్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని దోశలాగా వేసుకోవడమే. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని నేను సాల్ట్ కొద్దిగా, సోడా పొడి కొద్దిగా వేసుకున్నాను. ఇలా వేసుకొని దోశలు వేసుకోవడమే. కొద్దిగా గట్టిగా ఉంటే వాటర్ వేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని దోశలు వేసుకుందాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత ఒక కప్పు పిండి తీసుకొని ఇలా బాగా దోశలాగా వేసుకోవడమే. చూడండి కాలింది కదా. ఇలా ఒకసారి తీసేసుకుంటే నాన్ స్టిక్ తొందరగానే వచ్చేస్తుంది దోశ. చూడండి, ఇలా మార్చేసుకుందాము. చూడండి, బాగా రెడ్గా కాలింది కదా. ఈ వైపు 2 నిమిషాలు కాలనిద్దాము. చూడండి, దోశ బాగా కాలింది. ఇలా తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. అన్నీ అట్లానే మిక్స్ చేసుకొని వేసుకుందాం దోశలు. ఇలా బీట్రూట్ కలుపుకున్నాను పిండిలోకి. ఇలా పోసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ దోశ ఎంత పింక్ కలర్ ఎంత బాగా వచ్చిందో, బాగా కాలింది కదా. ఇలా ఇంకొక వైపుకి తిప్పుకుందాము. కొద్దిగా కాలిన తర్వాత తీసేసుకుందాము.
దోశ చూడండి కాలింది. ఇలా తీసేసుకుందాము. ఇది పాలకూర దోశ ఫ్రెండ్స్. చూడండి గ్రీన్ కలర్లో ఉంది కదా. ఇలా పోసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని బాగా కాలనియాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తినలోనూ స్కిప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అలానైనా వచ్చేస్తుంది దోశ. చూడండి దోశ బాగా కాలింది. ఇలా తిప్పుకొని ఒక 2 నిమిషాలు కాలిస్తే చాలు. చూడండి ఫ్రెండ్స్ బాగా కాలింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఉల్లిపాయ కారం దోశకి ఫస్ట్ పిండి వేసుకొని మొత్తం బాగా కలుపుకొని దోశలాగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. చూడండి దోశ కాలింది కదా. ఇంకొక వైపుకి తిప్పుకొని ఇలా తిప్పుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కారము దీని మీద పోసుకుంటే బాగుంటుంది టేస్ట్ తినడానికి. ఇది ఇలా ఒక కప్పు పిండి తీసుకొని ఎగ్ దోశ వేసుకుందాము. ఇది కూడా అంతే సేమ్ దోశలాగా వేసుకొని ఎగ్గు ముందుగానే పగలగొట్టుకున్నాం కదా, అది వేసుకొని దీని మీద వేసుకోవడమే.
కాదంటూనే నిన్ను కాదంటూనే
ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని బాగా కాలనిద్దాము.
నిజమున్న మాటిది, అన్న మాటిది, మనసన్న మాటిది, ప్రేమగా నిన్ను చేరగా ఆరాట పడుతోంది.
ఇలా ఒక వైపు తిరిగి బాగా కాలింది కదా, మరోవైపుకి ఇలా టర్న్ చేసుకుందాము. ఇంకా ప్లెయిన్ దోశ ఒకటి వేసుకుందాము. ఇది రొటీన్గా మనం రోజు వేసుకునే దోశనే. ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము.
నాలోనే ఉన్నా తెలియదు
చూడండి, దోశ బాగా కాలింది. ఈ వైపుకి తిప్పుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 6 రకాల దోశలు: క్యారెట్ దోశ, బీట్రూట్ దోశ, పాలకూర దోశ, కారం దోశ, ఎగ్ దోశ, ప్లెయిన్ దోశ. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి ఫ్రెండ్స్. ఇవి తినడం వల్ల చాలా హెల్దీ. మనం బీట్రూట్ మామూలుగా తినలేం కదా, ఇట్లా దోశలోకి వేసి చేసిస్తే కూడా బాగా తింటారు. పాలకూర కూడా అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇలా పల్లి పచ్చళ్ళకి చేసుకున్న కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.